సుంజీల నుండి ఎల్లంపల్లికి మన లిఫ్ట్ ఉంది ఎల్లంపల్లికి ఎగుక నీరు తలుచుకునే అవకాశం ఉంది ఇవాళ ఏమైపోయింది నీ కాల్మేశ్వరం ప్రాజెక్ట్ డీఫాంట్ కావడంతో ఇవాళ మొత్తం ఉత్తర తెలంగాణ ప్రాంతానికి సంబంధించి టిల్ వరంగల్ నల్గొండ మొత్తం భారం అంతా ఎస్ఆర్ఎస్ పైనే పైన పడుతుంది మొత్తం భారం అంతా శ్రీరాంసాగర్ ప్రాజెక్ట్ పైన పడుతుంది ఆ సాగర్ ప్రాజెక్ట్ అదృష్టం కొద్ది వరుణుడు కరుణించడంతోనేది ఇలా ప్రభుత్వం ఒక డిసిప్లైన్డ్గా ఒక క్రమశిక్షణతో అనేది మనకు అందుబాటులో ఉన్నట్టుగా ప్రతి నీటి బొట్టు చుక్క చుక్క వినియోగించుకునే బడే విధంగా ఏదైతుందో ఇలా ఎస్ఆర్ఎస్పీ ఆయకట్టును కాపాడుకోవటంతో పాటు ఈ మేడిగడ్డ కలుషన్ల ద్వారా సాగును అందించవలసిన బాధ్యతను కూడా ఎస్ఆర్బితో చింత దొరుకుతుందని చెప్పి దొరుకుతుందని చెప్పటం అదే తోడు టీఎంసీ గట్ట మీరు ఇక్కడ నిధులు నాలుగు వేల కోట్లు దుర్వినియోగం చేయకుండా అదే తొమ్మిది ఏడు వద్ద నిర్మాణం చేసి ఉండున్నట్టుంది ఇవాళ వినియోగంలో ఖర్చు ఉండేది ఇక్కడ మొత్తం ఈ సాగునీ సమస్యకు అంతటికీ ఏదైతుందో గత బీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ గారి యొక్క సొంత ఎజెండానే అని చెప్పి చెప్పక తప్పదని ఇది లింక్ ఏది ఇస్తుందో ఈ థోర్డ్ కి సంబంధించి నాలుగు వేల కోట్లు ఖర్చు పెట్టింది లింక్ టూ కూడా లింక్ టూ అంచనా కూడా దాదాపు పదకొండు వేల కోట్లు ఈ పదకొండు వేల కోట్లలో కూడా దాదాపు ఏడు వేల కోట్ల పైన ఖర్చు పెట్టింది ధర్మపురి నియోజకవర్గానికి సంబంధించి వెలకడూరు మండలమే కానీ గొల్లపల్ల కానీ పేడపల్ల కానీ మొత్తం నిర్వాసితులను వాళ్ళకి ఏ విధమైన సాయకచలు చేపట్టకపోవడమే కానీ పరిహారమే కానీ అన్ని విధాల ముంపు గురి చేస్తూ ఈ సమస్యలకు అన్నింటి కారణం కావడం జరిగిందని చెప్పయుత గోదావరి నది జలాలతో పాటు ఎస్ఎల్బీసీ ఉన్నదే అసలు ఎస్ఎల్బీసీ సమస్య ఇది ఎట్లా వచ్చిందే రేపు ఉమ్మడి రాష్ట్రంలో నిర్మాణం తలబెట్టిన ఒక టన్నల్ ఆనాడు ఏదైతున్నదో ఆల్మోస్ట్ ట్వంటీ త్రీ కిలోమీటర్ పూర్తి చేయబడ్డది ఆల్మోస్ట్ మోర్ దాన్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ద టల్ వాజ్ ఎగ్జిక్యూటెడ్ ఇన్ ఇంటిగ్రేటెడ్ స్టేట్ ఇరవై మూడు కిలోమీటర్ దాదాపు ఏదైతుందో ఉమ్మడి రాష్ట్రంలోనే ఈ టనల్ నిర్మాణం చేయడం జరిగిందని చెప్పడం తల్బరు వచ్చిన తెలంగాణ బీఆర్ఎల్ ప్రభుత్వం ఇన్ హోల్ ఆఫ్ దేర్ టెన్ ఇయర్స్ పీరియడ్ ఇన్ హోల్ ఆఫ్ దేర్ టెన్ ఇయర్స్ పీరియడ్ కేవలం పదకొండు పాయింట్ ఐదు కిలోమీటర్లు టనల్ తవ్వడం జరిగిందే అంటే ఆనాడ్ యావరేజ్ సంవత్సరాల కిలోమీటర్ తగ్గింది రేళ్ళు ఆనాడ్ యావరేజ్ సంవత్సరాలు కిలోమీటర్ తగ్గింది ఇంకా రెస్ట్ ఏదైతుందో ఆల్మోస్ట్ ఇంకా నైన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ మిగిలి ఉన్నదే ఈ నైన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ గట్టా ఆనాడే పూర్తి చేయబడి ఉండి ఉన్నట్టయితే అసలు ఈ సమస్య ఉత్పన్నం కాదు ఏ నిధులు నీళ్లు నియామకాలని చెప్పిన తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఉద్యమాన్ని మనం చేపట్టబడ జరిగిందో సరే నిధులైతే రాష్ట్రాన్ని అప్పులు నెట్టి పక్కన పెట్టండి ఏది ఏదైతుందో ఇవాళ పరిస్థితి మనం గమనించలేమని చెప్పి వాళ్ళు కనీసం చూస్తాం తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తదుపరి ఈ మాత్రం యాభై ఆరు వేల ఉద్యోగాల కల్పనతో కొంత కొంత వాళ్ళ కాస్త కల్పించినట్టు ఉంటుంది కాంగ్రెస్ ప్రభుత్వం నీటి వినియోగానికి సంబంధించి రీడిజైనింగ్ అనే నెప్పంతో అనేది ఇస్తుందో ఇవాళ నువ్వు ఉమ్మడి రాష్ట్రంలో నిర్మాణ తాళి పెట్టినట్టు ఒక ప్రాణం తెచ్చే వెళ్ళే ప్రాజెక్టే సరే ఆల్రైన్ మీ ఆలోచన మీకుండి ఉంటుంది ఎందు వంద మీటర్లు ఎవడైనా సూర్ మీద కట్టే ప్రాజెక్ట్ ఉంటే సూర్ మీద కట్టుకున్నాక దిగువన కట్టుకోవాలి సూర్ మీద కట్టుకునే ప్రాజెక్ట్ సూర్ మీద కట్టినాక ఆడ ఆశించిన మీరు నీటి లభ్యత లేకుంటే నువ్వు దిగువన కట్టుకో దిగువన గట్టి పైన నీరు పొందే అవకాశాన్ని వదులుకునేటటువంటివన్నీ అసలు ఈ భూ ప్రపంచంలో ఎవరు చూడరమ్మని చెప్పి ఈ భూ ప్రపంచంలో ఎవరు చూడరమ్మని చెప్పి అంట కానీ వంద మీటర్లకి వెళ్ళి నీ ఎత్తిపోస్తా అని చెప్పని ఆయన చర్యలు చేపట్టే తప్ప కారణాలు ఆయనకే తెలియాలి పైన ఈవెన్ ఇఫ్ ఇట్ ఈ దట్ వన్ ఫార్టీ ఎయిట్ మీటర్ లెవెల్ ఒరిజినల్లీ మనకు మహారాష్ట్రలో కొద్దిగా మనం లౌక్యం ప్రదర్శించి ఉంటే ఇన్ బిట్వీన్ వన్ ఫిఫ్టీ టు వన్ ఫార్టీ ఎయిట్ వన్ ఫిఫ్టీ మీటర్ కన్నా అగ్రిమెంట్ కుదురుతుండే కొద్దిగా లౌక్యం ప్రదర్శిస్తే కానీ ఇస్తుందో ఆనాడు ఏదో చేయబోతున్నట్టు ఏదో చేసినట్టు ఆ వన్ ఫార్టీ ఎయిట్ కూడా వినియోగించలేదంటున్నాడు ఆయన సారీ ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే ఆ వన్ ఫార్టీ ఎయిట్ మీటర్లో బ్యారేజ్ నిర్మాణం చేసిన సమస్య ఉండకపోతుండే అంటున్నాను అట్లాగే రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టే అసలు మొత్తం ఏదైతుందో రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ మొత్తం అసలు శ్రీశైలం ప్రాజెక్ట్ చెప్పిడు శ్రీశైలం ప్రాజెక్ట్ ఎప్ప ఒక కొట్టి గండి కొట్టిండు అని చెప్పంటున్నా నలభై నాలుగు వేల చూసెక్కంటే పోతిరెడ్డి పాడు ఎక్కడికి ఎక్కడి పట్టుకు మొత్తం జలవనరుల మీద ఏదైతే తెలంగాణ ప్రయోజనాలను హక్కులను బలిపెట్టడం జరిగిందని చెప్పంటున్నాను ఇవాళ అవన్నీ కూడా తిరిగి దోడి హక్కుల పరిరక్షణ కొరకు ఏదైతుందో ఒకవేళ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రయత్నం చేయడం జరుగుతుందని చెప్పంట ఇవాళ ఇప్పటికైనా సరే ఎస్ఎల్బిసి అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్ దురదృష్టకరమైన సంఘటన దాని ఎవరం కూడా ఏది ఇస్తుందో ద హౌ టు ఓవర్ కమిట్ ఆ సీపేజ్ని ఎట్లా ఓవర్కమ్ చేయాలి దాన్ని ఎట్లా అవుట్ కవర్ ఇట్ ఏదైనా టన్నల్ పూర్తి చేసుకునే బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉన్నది ఒకసారి టన్ను పూర్తి అవుతే ఆల్మోస్ట్ థర్టీ టీఎంసీ వాటర్ విల్ గెట్ థర్టీ టీఎంసీ వాటర్ విత్ గ్రావిటీ థర్టీ టీఎంసీ వాటర్ విత్ గ్రావిటీ విల్ గెట్ అంటే మూడు లక్షల ఎకరాలు ఉందో ఏ విధమైన నీకు అదనపు ఆర్థిక భారం రికరింగ్ ఎక్స్పెండిచర్ లేకుండా సాగునీటి భయమయ్యే అవకాశం ఉంటుందని చెప్పండి దానికి తోడు నేను గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి అట్లాగే ఉత్తమ్మోహన్ రెడ్డి గారి విజ్ఞప్తి ఏంటంటే ఇలా గత ప్రభుత్వం ఏదైతే తుమ్మడి హట్టి నిర్లక్ష్యం చేయడం జరిగిందో దాన్ని ఇప్పటికైనా మన ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ మీరు తుమ్మడి హి వద్ద బ్యారేజ్ నిర్మాణం వెంటే తలపెట్టి ఆల్రెడీ ఇవాళ ఎగ్జిక్యూట్ చేయబడి తవ్వబడి ఉన్నటువంటి కాల్వలను రీడిజైనింగ్ చేసి అంటే ఈ వన్ ఇప్పుడు మీటర్ కాలువలు తవ్వారన్న ఆ వన్ ఫిఫ్టీ టూ మీటర్ బ్యారేజ్ లెవెల్ గో లిటిల్ డెత్ అండ్ కాలువలు ఏదో వినియోగించుకోవచ్చు ఆ కాలువలు ఏదైతుందో విహట్ గో లిటిల్ డెత్ గో లిటిల్ విడ్ అంటే మనకి ఏం లేదు బ్యారేజీ నిర్మాణం ఒకటి చేసుకుంటే విత్ గ్రావిటీ సుంధీల పైకి నీరు వచ్చే అవకాశం ఉంది సుంధీలలో మన లిఫ్ట్ ఉన్నది ఆల్రెడీ ఉన్నది నేను దయచేసి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మేమంతా ఆ ప్రాంత వాస్తవంలో నేను మేమందరూ ఆ ప్రాంత వాస్తవం నుంచి పట్టున్నాయి మీరు అవసరం లేని అదనపు టీఎంసీ తెరపై పట్టుకొచ్చి ఇవాళ జగిత్యాల జిల్లా చెందిన ధర్మపురి ప్రాంతాలు మొత్తం ఏదైతుందో ముంపు గురి చేసిందే ఆ మా అక్కడ ఏదైతే అందరూ భూములు కోల్పోయి వారికి ఏదైతే లభించాల్సిన పరిహారం అందకుండా వారు ఇబ్బందులకు గురవుతున్నారు కాబట్టి ఇవాళ నేను దయచేసి మీరు ఈ తుమ్మడి హెట్టి వద్ద బ్యారేజ్ తక్షణమే ఈ బడ్జెట్లో కావలసిన నిధులు కేటాయిట్ చేయండి రేపు మార్చిలో బడ్జెట్ మనం ప్రవేశపెట్టబోయే బడ్జెట్లో తుమ్మడి హెట్టి వద్ద నిర్మాణం తలబెట్ బ్యారేజ్ నిర్మాణం తలబెట్టడానికి కావాల్సిన నిధులు సమకూర్చి తక్షణమే తుమ్మడేడవద బ్యాడ్జ్ నిర్మాణం చేసి వీళ్ళ కాలువలు ఏదైతుందో రీడిజైన్ అయినా నీటిని సుందిలవర తల్లి తగలిగినట్టయితే విత్ నో రికరింగ్ ఎక్స్పెండిచర్ విత్ నో రికరింగ్ ఎక్స్పెండిచర్ వీళ్ళు ఈ మేటిగడ్డ దగ్గర పర్రగొట్టినా ఏదైతే మీరు చెప్తున్నారో ఇది అంతగట్ట అలకగా అయితే ఇది అంతగట్టు అలకగా అయితే ఆనాడు కేసీఆర్ గారు ఏ నాలుగు వేల కోట్ల అదనపు టీఎంసీ మీద ఖర్చు పెట్టిండో ఆనాడు ఆయన ఆ నాలుగు వేల కోట్ల అదనపు టీఎంసీ ఫస్ట్ లింక్ వన్ మీద ఖర్చు పెట్టకుంటే ఇది ఆనాడైపోయింది నేను ఐ థింక్ ఈ డజన్ రిక్వైర్ ఈవెన్ దట్ ఫోర్ థౌజండ్ కరోడ్స్ ఆల్సో ఈ డజన్ రిక్వైర్ ఈవెన్ దట్ ఫోర్ థౌజండ్ కరోడ్స్ ఆల్సో ఓన్లీ బ్యారేజ్ మెయింటే ఫిఫ్టీన్ హండ్రెడ్ టూ థౌసండ్ కరోడ్స్ రిడీజ్ ఆఫ్ ది కెనాల్స్ దయచేసి దీన్ని ప్రయారిటీ ఇచ్చి ఈ తుమ్మడి బ్యారేజ్ నిర్మాణం చేపట్టాలి ఇప్పటికైనా బీఆర్ఎస్ నాయకులు ఏదైతేందో కొత్త విజ్ఞత విజ్ఞత ప్రదర్శించాలి ఎవరైనా జరిగినటువంటి పొరపాట్లు సరి చేసుకోవడం తప్పలేదు అంట మీరు గతం మీ ఆ రోజు ఏ విధంగా మీరు దృష్టి పెట్టి ఈ పొరపాటు జరిగినాయో ఏం జరిగిందో ఏంటో కానీ సరి చేసుకుంటాను ఆయన సరి కొద్దిగా దాంతో ఈ విజ్ఞత ప్రదేశం వాస్తవానికి అనుగుణంగా మాట్లాడాడు ప్రజలు హర్షిస్తారో చెప్పడం అలా కాకుండా మేము ప్రతిపక్షం కాబట్టి మేము మేము విమర్శకే పరిమితం అవుతామని చెప్పంటే ప్రజలు గమనిస్తున్నారని చెప్పండి అంటే ఎస్ఎల్బీ సంబంధించి కూడా ఈ మోస్ట్ అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్ వాట్ హ్యాపెండ్ ఇస్ హ్యాపెండ్ ఏ విధంగా ఎస్ఎల్బీసీ పూర్తి చేసుకోగలుగుతాము ఏ విధంగా అందులో ఇరుక్కున్న కార్మికుల మరి వాళ్ళ స్టేటస్ వారిని వెలికి తీయడం ఏమైనా సాధ్యమవుతుంది అది ఒక తొలి పూర్తి చేయబడాలి బట్ ఎస్ఎల్బిసి టన్నల్ మాత్రం ఏదైతుందో టైమ్ బౌండ్ పీరియడ్లో దాన్ని పూర్తి చేసే విధంగా చర్యలు చేపట్టాలి ఇలా ఆంధ్ర రాష్ట్రం ఏదైతుందో రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ అనేటువంటి ఒక నెప్పంతో మన కృష్ణా నది జలాలను అక్రమంగా తరలించుకునే ప్రయత్నం చేస్తుందో దాన్ని నిలురిప చేయడం కూడా మన తక్షణ ప్రాధాన్యత అని చెప్పని నేను ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తాను థ్యాంక్ యూ ఇప్పుడు ఆనాడు కేసీఆర్ గారికి తెలంగాణ కంటే రాయలసీమ ప్రాధాన్యత సంతరించుకున్నది దాని పుణ్య వివరికి ఇక్కడ దాకా వచ్చినాం దాని పుణ్య వివరికి ఇక్కడ దాకా వచ్చినాం అని నేను ఇవాళ ఇప్పటికైనా తెలంగాణ ప్రాంతానికి చెందిన ఏ రాజకీయ పార్టీ అయినా ఇలా కాంగ్రెస్ పార్టీ జాతీయ రాజకీయ పార్టీ అయినప్పటికీ కూడా ఇలా తెలంగాణ ప్రాంతానికి సంబంధించి ఈ రాష్ట్ర ప్రయోజనాలు కాపాడటం ఈ ప్రభుత్వ బాధ్యత అందుకే నేను గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు విజ్ఞప్తి చేస్తున్నాను ఏ రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ అనే నెపంతో కృష్ణా నది జలాలను అక్రమంగా తరలించేటువంటి ఒక ప్రయత్నం చేయడం జరుగుతుందో దాన్ని నిలువరింపు చేయడం అడ్డుకోవడం వల్ల ప్రధాన బాధ్యత కర్తవ్యం అని చెప్పారు నెంబర్ వన్ గత ఏదైతే నిర్లక్ష్యం చేసిందో ఎస్ఎల్బీసీ ఇస్ ఆల్మోస్ట్ నైన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ అంటే ఐ థింక్ ఇన్ ఇయర్ ఇట్ కెన్ బి కంప్లీట్ ఈ జరిగిన దృష్టికరమైన సంఘటన దృష్టిలో పెట్టుకొని నిర్మాణాన్ని మనం ఆపాల్సిన అవసరం లేదు ఆ నిర్మాణాన్ని కొనసాగింపడానికి ఏ విధంగా చర్యలు చేపట్టాలో దాన్ని దృష్టి కేంద్రీకరించండి అట్లాగే మొత్తం ఉత్తర తెలంగాణ ప్రాంతానికి అయినటువంటి ఒక ప్రాణహిత ప్రాజెక్ట్ ఇలా మహారాష్ట్రతో ఏదైతే వన్ ఫార్టీ ఎయిట్ మీటర్ లెవెల్లో మన ఒప్పందం కూడా ఉన్నది దే హ్ అగ్రీడ్ ఆల్సో గత ప్రభుత్వం ఏదైతే ఉందో మన సొంత ఎజెండాతో తుమ్మడి ఎట్టి నిర్లక్ష్యం చేసిండ్రు మనం ఆ విధంగా కాకుండా తుమ్మడి ఎట్టి ప్రాధాన్యత ఇచ్చి తుమ్మటి హి వద్ద బ్యారేజ్ నిర్మాణం చేసి ఆల్రెడీ తవ్వబడిన కాలువలు ఉన్నాయి వాటిని ఈ బ్యారేజ్ లెవెల్ కు అనుగుణంగా రీడిజైన్ అయినా కానీ మీరు సుందిల వరకు ఏ విధమైన లిఫ్ట్ లేకుండా తరలించే అవకాశం ఉన్నది దయచేసి ఆ చర్యలు వెంటనే చేపట్టాలి కాంగ్రెస్ అడ్డుకునే ప్రయత్నం చేస్తుంది బ్రదర్ గత ప్రభుత్వ నిర్లక్ష్యంతో ఈ సమస్య అంత ఉత్పన్నమైంది ఇలా కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డు సమావేశం ఏర్పాటు చేయడానికి చర్యలు చేపట్టింది తెలంగాణ ప్రభుత్వం ఏ విధంగా అడ్డుకునే ప్రయత్నం చేస్తుంది తెలంగాణ ప్రభుత్వం అని చెప్పి అంటున్నా నేను దాన్ని మన గమనంలో తీసుకోవాలి థ్యాంక్ యూ నో నో మేడిగడ్డ నిలిపివేయాలని చెప్పి నేను అనడం లేదు మేడిగడ్డ మీద ఆల్రెడీ వాట్ ఎవర్ వీ హ్యావ్ ఇన్వెస్టెడ్ ఇన్వెస్టెడ్ దాని మరమ్మత్తు చేయడం సాధ్యమవుతుందా కాదా అది టెక్నికల్లీ ఇట్ హ్యాస్ టు బి ఎగ్జామిడ్ నేను చెప్పగలిగేటువంటి ఒక దాన్ని పరిష్కారం కాదు అది ఏమేరకు సాధ్యమవుతుంది ఏ విధంగా సాధ్యమవుతుంది సాంకేతిక పరిజ్ఞానంతోనేది అయితుందో కేంద్ర జలవనరుల శాఖ సలహా సూచనలతోనేదైతుందో దాని పునర్నిర్మాణానికి కావాల్సినటువంటి చర్యలు చేపట్టడం ఒక అంశము నేను దానితో సంబంధం లేకుండా అంటున్నాను దయచేసి మీరు ఇక్కడ నేను నోట్ చేసుకోవాల్సింది దానితో సంబంధం లేకుండా గత ప్రభుత్వము అదనపు టీఎంసీ అనేటువంటి ఒక నెప్పంతోని ఇదే మేడిగడ్డ నుండి ఎల్లంపల్లికి నీటి తరలించడానికి నాలుగు వేల కోట్లు ఖర్చు పెట్టిండ్రు లింక్ వన్ లింక్ వన్ అది వాళ్ళ నిరుపయోగ ఉన్నది నాలుగు వేల కోట్లు వెచ్చించి అది నిరుపయోగంగా ఉన్నది ఆ నాలుగు వేల కోట్ల గట్ట ఆనాడు తుమ్మటి ఏడు వద్ద దగ్గర ఖర్చు చేసి ఉండి ఉన్నట్టయితే ఇంకో ఇటువంటి పరిస్థితులలో మనకు అది వినియోగంకొచ్చే అవకాశం ఉంటుంది ఆనాటి ప్రభుత్వం ఏదైతుందో వాళ్ళ సొంత ఎజెండాతో వాళ్ళ సొంత ప్రయోజనాల కొరకు ప్రాజెక్ట్ నిర్మాణం చేయడంతో ఈ పరిస్థితి ఉత్పన్నమైంది అందుకే నేను ఈ రాష్ట్ర ప్రభుత్వానికి గౌరవ ముఖ్యమంత్రి గారు విజ్ఞప్తి చేసేది ఏంటంటే తుమ్మడి ఎట్టి బ్యారేజ్ నిర్మాణం ప్రాధాన్యత గుర్తించి రేపు రాబోయే బడ్జెట్లో తుమ్మడి ఎట్టి వద్ద బ్యారేజ్ నిర్మాణానికి నిధులు కేటాయిపు చేసి ఆల్రెడీ తవ్విన రీ రీడిజైనింగ్ చేసి సుంధీల వరకు నీటిని ఏది ఇస్తుందో వితౌట్ ఎనీ లిఫ్ట్ తరలించే అవకాశం ఉన్నది సుందిల వద్ద వి హావ్ ఆల్రెడీ లిఫ్ట్ ఫెసిలిటీ ఇదంతా కూడా గతంలో వాళ్ళు దుర్వినియోగం చేసిన నాలుగు వేల కోట్ల మించి కాదు ఇదంతా కొరత కూడా దాని మీద ఈ రాష్ట్ర ప్రభుత్వ గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే ఉందో దృష్టి కేంద్రించి యావత్ ఉత్తర తెలంగాణ ప్రాంతం కాకుండా ఈవెన్ ఇట్ సప్లై వాటర్ టు ది హైదరాబాద్ డ్రింకింగ్ వాటర్ దానిపై దృష్టి పెట్టామని చెప్పని నేను విజ్ఞప్తి చేస్తున్నా మీరు అంటే ఈ ప్రాజెక్ట్లో చెప్పండి ఓడిపోత చూపర్ తెలియదు బ్రదర్ కాంగ్రెస్ ఈజ్ ఇన్ ఫస్ట్ ప్లేస్ కాంగ్రెస్ ఈస్ ఇన్ ఫస్ట్ ప్లేస్ కౌంటింగ్ ఈజ్ జస్ట్ నౌ స్టార్టెడ్ కాంగ్రెస్ ఇస్ ఇన్ ఫస్ట్ ప్లేస్ అనాడు ఉందో ఫార్చునేట్లీ అదృష్టం కొద్ది మేమందరి సహకారంతో ఫస్ట్ కౌంట్లో గెలిచి వచ్చాం ఇప్పుడు ఫస్ట్ కౌంట్లో అది ఏమీ సాధ్యమవుతుందో చెప్పాలి ఇప్పుడే అది ఫస్ట్ కౌంటా సెకండ్ కౌంటా కానీ ఏదైతుందో తప్పకుండా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మేము విజయం సాధిస్తాం థ్యాంక్ యూ ఎంక్వైరీ కమిషన్ ఈజ్ ఆన్ ఎంక్వైరీ కమిషన్ విచారణ ఉండగా ఏదైతుందో ఇలా ప్రభుత్వం ఏదైతుందో అందులో మేము జోక్యం చేసుకొని మేము కామెంట్ చేయడం సమంజసం కాదు విఆర్ వెయిటింగ్ ఫర్ దట్ ఎంక్వైరీ కమిషన్ రిపోర్ట్ వీఆర్ వెయిటింగ్ ఫర్ దట్ ఎంక్వైరీ కమిషన్ రిపోర్ట్ ఆ ఎంక్వైరీ కమిషన్ రిపోర్ట్ రావడంతో వచ్చిన తదుపరి అసలు వాసు ఎక్కడ నిర్లక్ష్యం జరిగింది బాధ్యులు ఎవరు వాళ్ళపై ఏ విధంగా చట్టపర చర్యలు తీసుకునే అవకాశం ఉంది అది ఒక వన్ పార్ట్ అది తదుపరి మళ్ళీ వాళ్ళ సలహా సూచనను పరిగణన తీసుకుంటూ కేంద్ర జనవన శాఖ సలహా సూచనతో ఏదైతుందో వీళ్ళ డ్యామేజ్ పోర్షన్ను ఏ విధంగా పునర్నిర్మాణం చేయడం సాధ్యమవుతుంది దట్ ఆల్సో సాంకేతిక సలహాతో ముందు పడదొరుకుతాయి వీళ్ళు మేము లక్ష్మణ్ గారు గారు మేము చెప్పేది ఏంటంటే దానికి సంబంధం లేకుండా గతంలో మీరు ఏ అదనపు టీఎంసీ నాలుగు వేల కోట్లు ఏదైతే మీరు వెచ్చించడం జరిగిందో ఆ నాలుగు వేల కోట్లు ఇవ్వాలి ఏదైతుందో మనం వినియోగించుకోలేకపోతున్నాం అవి వృధా అయిపోయింది ఇవాళ మీరు తుమ్మడి అంటే బ్యారేజ్ వద్ద మనం మారాల ప్రభుత్వంలో ఒప్పందం కుదుర్చుకుందాం మనం ఆల్రెడీ వన్ ఫార్టీ ఎయిట్ మీటర్కి ఏదైతుందో దేవ్ అగ్రీ దాని నిర్మాణానికి ప్రభుత్వం ఏదైతుందో ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పని దాకా నిధులు కెట చేయాలని చెప్పని మా విజ్ఞప్తి బడ్జెట్ వస్తుంది కాబట్టి థ్యాంక్ యూ